హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అయితే అమ్మవారిని ఈరోజు ఇట్లనే వెళ్తున్నాం కదా, దారిలో అమ్మవారి కనిపించింది. సరే, ఆ అమ్మవారిని దండం పెట్టుకుందాం అనుకున్నాం. అయితే ఎట్లాగైతే ఇంతవరకు వచ్చాం కదా, అమ్మవారిని దర్శనం చేసుకుందామని లోపలికి వెళ్తుంది. అయితే మన ఎవరు గండి మైసమ్మ టెంపుల్ అమ్మవారి దీవెనలు తీసుకుందామని అమ్మవారి దర్శనానికి వచ్చినాము. అయితే ఎట్లా అయ్యింది, ఏంటిది అమ్మవారి దర్శనం, ఎక్కడ ఉంది, ఏంటిది, ఎట్లా దర్శనం అయింది, అమ్మవారి ఆశీస్సులు మీరు ఎట్లా తీసుకుంటారో ఒక్కసారి చూద్దామా. Let's go now. మైసిగండికి వచ్చినాం. మా వాడేమో వృత్తా ఉంది, మా బావన వాడు ముందు ముందు పోతున్నాడు. ఎక్కడికి ఆగు,
కొబ్బరికాయ తీసుకుందాం.
కొబ్బరికాయకా?
ఓ నాన్న పోతలేడు.
బావా మాకు ఒక కొబ్బరికాయ. అట్లా పోవాలనా?
కాదు కొబ్బరికాయ
వచ్చేసినాం అమ్మవారి దగ్గరికి. అమ్మవారిని చూడాలి, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. ఏదైనా అనుకోకుండా అయ్యేదే కదరా.
అనుకున్నాం.
ఇట్లా అన్నీ అమ్మవారి ఫొటోస్.
ఏంది లోపలికి తీసుకుపోతున్నాడు?
బావా
అక్కడ లేవు కొబ్బరికాయలు.
కొబ్బరికాయ ఎక్కడ? అన్నీ అక్కడ గుళ్ళోనే ఉంటాయండి. లైనా?
లైన్ ఏడుంది?
లైన్ అయితే దర్శనానికా? ఇట్లనేనా?
ఇదే దర్శనానికి పోయేది. సైకిల్ దర్శనానికి టికెట్ కావాలా? ఎంత? ఏందో అర్థం కాలేదు.
ముగ్గురం
ముగ్గురమే.
మామూలుగా.
బయటనే.
అంటే టికెట్ ఉందా?
ఎంత టైం?
టైం ఉంది. టికెటా? ఇదివరకు లేకుండా డైరెక్ట్ ఉంటుండే.
ఫోన్ తీసుకురాకపోతే పైసలు దాంట్లో ఉన్నాయి.
మా దగ్గర ఉన్నాయి కదా.
ఏం కాదు, ఇగో నా దగ్గర ఉన్న కొబ్బరికాయ తీసుకో.
కొబ్బరికాయలకు ఈ దీంట్లోనే కొనాలి అన్నీ.
బయట లేదా? లైన్గా పోతూనే ఉన్నాం.
అక్కడి నుంచి చూస్తున్నాం, ఇట్లా ఉంది అమ్మవారు చూడు, ఇక్కడ నుంచి బయటికి. ఎక్కడ? లోపల కొడతారా?
ఇగో నాన్న, నా దగ్గర ఉంది.
అంటే మనం అక్కడ అంటారేమో అన్నట్లు.
ఇంతకుముందు టికెట్ గికెట్ ఏం లేకుండా.
పర్సు దగ్గర. అక్కడ నేను తీసుకో.
9 అయింది. వారు వస్తున్నా ఇక్కడ నుంచి. అంత కొత్త కొత్త, అప్పుడు ఏం లేకుండా ఓపెన్ ఉంటుండే కదా, అప్పుడు ఖాళీగా ఉంటుండే. ఏయ్, గాజులు తలుగుతాయి కింద. అటు సైడ్ ఏ అమ్మవారి గుళ్ళకు సెంటరే. పద పద పద, అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకో. ఏంది? అంతా ఓపెన్. గండి మైసమ్మ గుడి కదా,
ఎంత బాగుంది పైన చూడు.
చాలా బాగుంది. దండం పెట్టుకోరా. మా ఆవిడ దండం పెట్టుకుంటుంది. నాకు బొట్టు పెట్టవా? అలా వాడు బొట్టు పెడుతున్నాడు పద. పెట్టారు. కొబ్బరికాయ ఎక్కడ కొడతారు?
కొబ్బరికాయ వీడియో కొట్టాలి. అన్నీ అక్కడ విగ్రహం దగ్గర. ఫోటో తర్వాత, ఫస్ట్ భక్తి ముక్కు ముక్కని.
దర్శనము అనుకోకుండా వచ్చినాం సార్. అదే కదా, అమ్మవారు ఇప్పుడు రెండోసారి నేను రావడం, కానీ మన యూట్యూబ్ ఛానల్ పెట్టాక ఇదే ఫస్ట్ టైం.
కుంకుమ తీసుకో ఇస్తాను. కుంకుమనా? ఇగో నేను ఇస్తా.
పెట్టుకోనీకనే.
పెట్టుకోవడానికి ఆడ ఉన్నారు అందరు మనోళ్ళు.
ఆడ ఓ దాంట్లో కొంచెం అంత పెట్టించుకోవాలి. చెప్పు.
ఇట్లా కుంకుమ.
చాలు ఇంకా. పెట్టింది.
ఇంకో బిడ్డ. హరీష్ ఏమైంది?
కొబ్బరికాయ అంతా మనకు తెలియదు కదా చిన్న.
ఇట్లా వెళ్ళాలా? దా. ఇక్కడ రా. అమ్మా.
అది ఇవన్నీ మరి ఇవన్నీ ఇచ్చిండు ఆయన, మరి ఏం పెట్టలేదు దేవుడికి.
ఆడ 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 పెట్టాలి.
ఆయన ఇద్దరు ఉందంట అమ్మ.
ఆడ చిన్న విగ్రహం ఉంది చూడు, ఫోటో.
ఇద్దరు ఉందంట.
అమ్మవారిని అయితే ఫుల్ దర్శనం చేసుకున్నాం. అనుకోకుండా వచ్చినాం, అనుకోకుండా అయ్యింది. అనుకోకుండా కొబ్బరికాయ కొట్టాలి.
కొబ్బరికాయ నాకు
చూసినా కానీ ఏందో అనుకున్నాను ఒక్కసారి.
ఆయన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాడట. ఎంత పెట్టుకున్నా తనివి తీరదు. పెట్టుకున్నారా?
దండం పెట్టుకోలేదు, వీడియో వీడియో అనుకుంటా వీడియోకి వెళ్ళిపోయినాం కానీ అసలు దండం పెట్టుకోవడం కానీ గుడ్లో
ఇక మీరు తీసుకోండి కొబ్బరికాయ, మీరు కొట్టండి. నాకు తొందర పగలదు. ఆడ కౌంటరు, ఇక్కడ హోమము, బయటకు దారి ఇక్కడే ఇక్కడే. కొబ్బరికాయలు బయట కొట్టుకోవాలంట, ముందే కొట్టుకొని పోవాలో ఏమో తెలీదు. ఫస్ట్ టైం వచ్చినాము.
పూలు ఆడనే లేదు.
సరే సరే వేసిన. ఇగో ఏ ఉంటే అవే వాళ్ళు ఇచ్చినాయి కదా. ఇంకాడ ఉన్నది ఒకటే షాపు.
లేదు.
నేను అవన్నీ ఇచ్చిర్రు, ఎక్కడెక్కడ పెట్టాలి నాకు అర్థం కాలేదు. సరేలే, ఇక్కడ ఉందిగా నాన్న రాయి, ఎవరో కొట్టిరు కింద, కొట్టండి.
వాళ్ళు ఆడ అక్కడ కొడతారు కాయలు.
కొట్టు కొట్టు
కొట్టు కొట్టినావు కదా, అయిపోయింది.
కొట్టి ఇక్కడ కొట్టండి.
ఇంకేంది?
మా ఇంకా కొట్టినాక అయిపోయింది. ఇక్కడ ఇక్కడ వారబుచ్చండి నీళ్ళు.
ఉంటారు నీళ్ళు.
ఇంకా చిన్న
ఇంకా రండి.
ఇదేగా దారి.
అంతే, ఇట్లానే పోవాలి మళ్ళా.
కొబ్బరికాయ తీసుకున్నావా?
తీసుకున్నారండి.
ఇది ఎట్లా తీసుకోవాలి? ఇది ఇంతేనా?
తీసుకోండి ఏం కదా, రవదండి. వెళ్దామా ఇంకా? వెళ్ళడమేనా?
ఒకసారి అమ్మవారికి మళ్ళా
దండం పెట్టుకో.
ఎంత ఇచ్చినావు? 100 రూపాయలు ఇచ్చినావు.
జై గండి మైసమ్మ తల్లి. గంట కొట్టరా?
ఏం లేదు, ఇక్కడ దాకా రాము. ఆడనే ఆడ ఉంది అమ్మవారు మళ్ళా.
ఇంకేడా?
అక్కడ రోడ్డు మీద ఉంది, ఆడనే కొట్టుకొని పోతారు.
ఆహా,
ఆహా,
లోపలికి రారు. మీరు ఉన్నందుకు వచ్చిన.
ఏం మీరు వస్తున్నాం ఎప్పుడు మనం పైనుంచి అట్లనే పోతాము, వచ్చేటప్పుడు అట్లనే పోతాము, వస్తాం కదా.
అదే రవిగాడు ఉండి పోతున్నాడు అక్క, మీరు వెళ్ళండి వెళ్ళండి అంటే సరే పదండి రా.
రోడ్డు మీద పోయేటోళ్ళంతా అక్కడనే కొట్టుకొని ఆడనే దండం పెట్టుకొని పోతారు.
అవునా? దర్శనం అయ్యింది, కొబ్బరికాయ కొట్టుకున్నాము. కాకపోతే తొందర తొందరగా అమ్మవారు మాత్రం మంచిగా దర్శనం అయ్యింది. ఆ అమ్మవారి కొబ్బరి ఆశీస్సులు తీసుకొని బయలుదేరుతున్నాం. వెనుక వస్తున్నారు, వాళ్ళ దగ్గర ఉంది చేంజ్, చేంజ్ తీసుకురాలేదు. చాలామంది మనం అనుకోకుండా వచ్చినాం కదా. అయ్యో అయ్యో రామ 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 రామ. మంచిగా అయ్యింది కదా చిన్న, అనుకోకుండా ఇదే అవుతుంది కదా.
అనుకోకుండా వెళ్ళినాయి మంచిగా అనుకున్నామా ఈరోజు అమ్మవారి దగ్గర.
అమ్మవారి దగ్గరికి వస్తామని అనుకోలేదు, అనుకోకుండా వచ్చినాం. ఎప్పుడు వచ్చింది బండి మీద అట్లనే డైరెక్ట్ వస్తాము, హైవే మీద నుంచి అట్లనే వెళ్ళిపోతాం, వస్తుంటాం అంతే. ఇంకా అమ్మవారి దర్శనం ఈ రకంగా అయ్యింది.
మీరు కూడా దర్శనం చేసుకోండి.
మీరు కూడా దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. అమ్మవారి ఆశీస్సులకు కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. Next video మళ్ళీ కలుసుకుందాం. Bye bye bye.